Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ రోజు ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులలో మూడవ వాడైన యాకోబు జీవిత చరిత్రను గూర్చి ఈ వీడియోలో మీతో మాట్లాడాలి అని అయితే నేను ఆశపడుచున్నాను. గత కొద్ది రోజులుగా యేసుక్రీస్తు ప్రభువారి పన్నెండు మంది శిష్యులలో ఒక్కొక్క శిష్యుని గూర్చి మీతో ప్రస్తావించడం అయితే జరిగింది. అందులోనే భాగంగా ఈ రోజు యేసుక్రీస్తు ప్రభువారి మూడవ శిష్యుడైన యాకోబు జీవిత చరిత్రను గూర్చి మనం తెలుసుకుందాం. ఆల్రెడీ ఇద్దరు శిష్యులను గూర్చి అంటే పేతురు అలాగే అంద్రేయ ఇద్దరి జీవిత చరిత్రలను గూర్చి మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఒకవేళ ఆ వీడియోలు మీకు కావాలి అంటే ఆ రెండు వీడియోలకు సంబంధించిన లింకులు కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు గనక చూడాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ లోకి వెళ్ళి ఆ లింక్ ని క్లిక్ చేస్తే ఫుల్ వీడియోలు మీకు ప్రసారం అవుతాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పరచుకున్న పన్నెండు మంది శిష్యుల పేర్లు మత్తయి సువార్త పదవ అధ్యాయము రెండు మూడు వచనాల్లో మనకు కనబడతాయి. ఆ పేర్ల వరుసలో కూడా మనం చూసినట్లయితే యాకోబు పేరు మూడవ పేరుగా మనకు కనబడుతుంది. అయితే బైబిల్ గ్రంథంలో యాకోబు అని పేరు కలిగిన వారు చాలా మంది మనకు కనబడతారు. ఫర్ ఎగ్జాంపుల్, పాత నిబంధన గ్రంథంలో ఇస్సాకుకు ఏశావు మరియు యాకోబు అనే ఇద్దరు కుమారులు కనబడతారు. యాకోబు పేరు ఇశ్రాయేలుగా మారడం, ఆ తరువాత ఇశ్రాయేలుకు పుట్టిన పన్నెండు మంది కుమారులు కూడా ఇశ్రాయేలీలుగా పిలువబడ్డం, ఇలా పాత నిబంధన గ్రంథంలోని యాకోబును గూర్చిన ప్రస్తావన మనకు కనబడుతుంది. అదే విధంగా క్రొత్త నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి యాకోబులు ఎవరు అని మనం చూసినట్లయితే మొదటిగా యేసుక్రీస్తు ప్రభువారి సహోదరులలో ఒకడైన యాకోబు. ఇతడు యెరూషలేము సంఘానికి పెద్దగా ఉంటాడు. అంత మాత్రమే కాదు గాని క్రొత్త నిబంధన గ్రంథంలోని యాకోబు పత్రికను వ్రాసిన వ్యక్తి ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారి సహోదరుడైన యాకోబు. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులలో మరొక శిష్యుడు అల్ఫై కుమారుడగు యాకోబు. ఇతన్ని చిన్న యాకోబు అని కూడా ప్రస్తావిస్తారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పాటు చేసుకున్నటువంటి పన్నెండు మంది శిష్యులలో ఇద్దరు యాకోబులు మనకు కనబడతారు. అందులోని ఒక వ్యక్తి జెబెదయి కుమారుడైన యాకోబు, అంటే ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నటువంటి యాకోబు. క్రొత్త నిబంధన గ్రంథంలో చాలా చోట్ల కేవలం యాకోబు ప్రస్తావన మాత్రమే మనకు కనబడదు గాని యాకోబు సహోదరుడని యోహాను అని చాలా సందర్భాల్లో యోహాను పేరు వచ్చిన ప్రతిసారి కూడా యాకోబు పేరు మనకు కనబడుతుంది.
యో
మత్తయి సువార్త పదవ అధ్యాయము రెండవ వచనంలో, అలాగే మార్కు సువార్త మూడవ అధ్యాయంలో, ఈ రెండు చోట్ల కూడా మనం చూసినట్లయితే అక్కడ కూడా యాకోబు సహోదరుడని యోహాను అని ప్రస్తావించబడి ఉంటుంది. అంతే తప్ప యాకోబు అని యోహాను అని ఇద్దరు పేర్లు సెపరేట్ గా అయితే మనకు కనబడవు. ఇంకా యాకోబు యొక్క ఫ్యామిలీ వివరాలు అంటే యాకోబు యొక్క కుటుంబ వివరాల్లోకి మనం వచ్చినట్లయితే యాకోబు తండ్రి పేరు జెబెదయి, అలాగే యాకోబు తల్లి పేరు సలోమి.
జె
మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై ఆరో వచనంలో, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము నలభై వచనంలో ఈ విషయం మనకు కనబడుతుంది. ఒకవేళ యాకోబు తల్లి అయిన సలోమిని గూర్చి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే మన ఛానల్లో సలోమిని గూర్చి ఒక ఫుల్ వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. ఒకవేళ ఆ వీడియో మీకు కావాలి అంటే ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాను, కావాలంటే చెక్ చేయండి. ఇంకా యాకోబు సహోదరుడే యోహాను.
ఇలా
యాకోబు యొక్క తండ్రి పేరు, తల్లి పేరు, అలాగే యాకోబుకి ఒక సహోదరుడు ఉన్నాడు. ఈ విషయాలైతే యాకోబు యొక్క కుటుంబ వివరాలుగా మనకు కనబడతాయి. ఇంకా యాకోబు యొక్క వృత్తి ఏమిటి అని మనం చూసినట్లయితే యాకోబు మరియు యోహాను ఇద్దరు కూడా జాలర్లు, అంటే చేపలు పట్టేవారు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై రెండు వరకు, మార్కు సువార్త ఒకటో అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు, లూకా సువార్త ఐదవ అధ్యాయము పదవ వచనం.
ఈ అధ్యాయాలన్నీ మీరు చూసినట్లయితే
యాకోబు మరియు యోహాను ఇద్దరు కూడా జాలర్లుగా మనకైతే కనబడతారు. ఇక యాకోబు ఏ ప్రాంతానికి చెందినవాడు అని మనం చూసినట్లయితే గలిలయ ప్రాంతానికి చెందినవాడు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో విషయం మనకు కనబడుతుంది. అయితే ఇలా చేపలు పట్టుకునే వారిగా ఉన్నటువంటి ఈ యాకోబు మరియు యోహానులను యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదటిగా ఎప్పుడు పిలుచుకున్నారు? వారు అన్ని వదులుకుని యేసుక్రీస్తు ప్రభువారితో వెళ్ళడానికి సిద్ధపడినటువంటి ఆ సందర్భం ఏంటి అని మనం చూసినట్లయితే మార్కు సువార్త ఒకటో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చదివినట్లయితే ముందుగా యేసుక్రీస్తు ప్రభువారు పేతురు మరియు అతని సహోదరుడైన అంద్రేయను ఆయన శిష్యులుగా ఏర్పాటు చేసుకున్న తరువాత రెండవదిగా పంతొమ్మిదవ వచనంలోకి వచ్చేసరికి ఆయన ఇంకా కొంత దూరం వెళ్లి జెబెదయి కుమారుడు యాకోబును అతని సహోదరుడు యోహాన్ను చూచెను.
జి
వారు దోణిలో ఉండి తమ వలలు బాగు చేసుకుని చుండిరి. వెంటనే ఆయన వారిని పిలువగా తమ తండ్రి అయిన జెబెదయిని దోణిలో జీతగాండ్ర యొద్ద విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అనే మాట అక్కడ మనకు కనబడుతుంది.
వారు
అప్పటి వరకు చేపలు పట్టడం అనే వృత్తిని చేసుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారు వచ్చేసరికి ఆ దోణిలో ఉండి తమ వలలు బాగు చేసుకుంటున్నటువంటి ఆ సమయంలో అవన్నీ విడిచిపెట్టి తన తండ్రిని అదే విధంగా జీతగాండ్రను అందరినీ విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించినట్లుగా ఆ వాక్య భాగంలో మనకు కనబడుతుంది.
యేసుక్రీస్తు ప్రభువారు పిలవగానే
కొన్ని కొన్ని సందర్భాల్లో యేసుక్రీస్తు ప్రభువారు కొంతమందికి కొన్ని పేర్లు పెట్టినట్లుగా క్రొత్త నిబంధన గ్రంథంలో కొన్ని కొన్ని చోట్ల మనకు కనబడుతుంది.
అదేవిధంగా
యాకోబు మరియు యోహాను ఇద్దరికి కలిపి ఒక పేరు పెట్టినట్లుగా మార్కు సువార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనకు కనబడుతుంది. జెబెదయి కుమారుడు యాకోబు అతని సహోదరుడు యోహాను ఇద్దరికి ఆయన బోయనెర్గెస్ అని పేరు పెట్టెను.
వీరి బోయనెర్గెసు అనగా
ఉరిమెడు వారని అర్థము అనే మాట అక్కడ వ్రాయబడి ఉంది. ఉరిమెడు వారు అనే మాటకు అర్థము త్వరగా కోపపడేవాడు అని. మరొక మాటలో చెప్పాలంటే షార్ట్ టెంపర్ అంటారు కదా, అంటే ముక్కు మీద కోపం ఉందంటారు కదా, అలాంటి కోపం కలిగిన వారు వీరిద్దరు అని యేసుక్రీస్తు ప్రభువారు బోయనెర్గెసు అనే పేరు వీరిద్దరికి పెట్టినట్లు ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు వీరిద్దరికి ఈ పేరు పెట్టడానికి గల కారణం ఏంటి? ఈ పేరు పెట్టడం ఎంతవరకు న్యాయం? నిజంగా వాళ్ళు త్వరగా కోపపడేటటువంటి స్వభావం కలిగిన వారా అనే విషయం మనం చూసినట్లయితే లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై ఒకటి నుండి యాభై ఆరు వచనాలు మనం చదివినట్లయితే ఆ వచనాల్లో యాకోబు మరియు యోహాను ఇద్దరు కోపపడినట్లు, యేసుక్రీస్తు ప్రభువారు వారిని గద్దించినట్లుగా ఆ వాక్య భాగంలో మనకు కనబడుతుంది.
దానికి ఇవన్నీ కూడా
యేసుక్రీస్తు ప్రభువారు ముందుగానే ఎరిగిన వాడుగా ఉన్నాడు కాబట్టి వీరిద్దరికి బోయనెర్గెసు అని పేరు పెట్టాడు అనేది మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి పన్నెండు మంది శిష్యులలో ఒకటిగా చేర్చబడిన తరువాత యాకోబు మరియు యేసుక్రీస్తు ప్రభువారికి మధ్య ఉన్నటువంటి అనుబంధము, వారి మధ్య జరిగినటువంటి విషయాలు ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ప్రాముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారి పన్నెండు మంది శిష్యులలో ముగ్గురు యేసుక్రీస్తు ప్రభువారికి అంతరంగిక శిష్యులుగా ఉన్నారు.
ముగ్గురు
ఆ ముగ్గురు పేర్లు పేతురు, యాకోబు మరియు యోహానులు. అలా యేసుక్రీస్తు ప్రభువారి అంతరంగిక శిష్యులలో ఒకడే ఈ యాకోబు. అయితే కొన్ని కొన్ని చోట్ల ఈ ముగ్గురు మాత్రమే వెళ్ళినటువంటి కొన్ని సందర్భాలు మనం చూసినట్లయితే సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు కుమార్తెను బాగు చేసే సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారితో పాటు లోపలికి ఈ ముగ్గురే వెళ్ళినట్లుగా మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఒకటో వచనంలో మనం చూస్తాం.
యేసుక్రీస్తు
రెండవదిగా మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఒకటో వచనం మనం చదివినట్లయితే, తరువాత యేసు పేతురును, యాకోబును, అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను అనే మాట అక్కడ మనకు కనబడుతుంది.
ఆరు దినములైన
ఈ సందర్భంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారితో ఉన్నది ఈ ముగ్గురు శిష్యులే.
యేసుక్రీస్తు
అందులో ఒకడిగా ఈ యాకోబు మనకు కనబడతాడు. మూడవదిగా యేసుక్రీస్తు ప్రభువారు అప్పగింపబడే రోజు అంటే గెత్సేమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువారు దుఃఖపడుతూ బాధపడుతూ కన్నీరు పెడుతున్న ఆ సందర్భంలో, అంటే ప్రభువారి యొక్క చెమట రక్త బిందువులుగా కారుతున్నటువంటి ఆ సమయంలో అదంతా కూడా ప్రత్యక్షంగా చూసిన వారిలో యాకోబు కూడా ఉన్నట్లుగా మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో మనకు కనబడుతుంది.
యేసుక్రీస్తు యాకోబు
ఈ సందర్భాలలో ముగ్గురు శిష్యులను గూర్చి ప్రస్తావించబడితే కొన్ని సందర్భాలలో అంటే ప్రాముఖ్యమైనటువంటి కొన్ని కొన్ని సందర్భాల్లో యాకోబు ఉన్నట్లుగా కొన్ని కొన్ని వచనాలు మనకు కనబడుతుంది.
కొన్ని
ఫర్ ఎగ్జాంపుల్ మార్కు సువార్త పదమూడవ అధ్యాయము మూడవ వచనం చదివినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడను గూర్చి చెప్తున్నటువంటి ఆ సందర్భంలో అక్కడ వింటున్న వారిలో యాకోబు ఉన్నట్లుగా మనకు కనబడుతుంది.
అక్కడ అంత యేసుక్రీస్తు
అంత మాత్రమే కాదు గాని యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయేటటువంటి సందర్భంలో ప్రత్యక్షంగా దగ్గరగా ఉన్నట్లు బైబిల్ గ్రంథంలో లేదు గాని తప్పనిసరిగా యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడుతున్న ఆ సందర్భంలో కనీసం దూరం నుండి అయినా యాకోబు చూసే ఉంటాడు అని చరిత్రకారులు అయితే చెప్తున్నారు. అంత మాత్రమే కాదు గాని యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానుడే తిరిగి లేచిన తరువాత ఉన్నటువంటి సందర్భంలో యాకోబు కూడా ఉంటాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమయ్యే సందర్భంలో కూడా యాకోబు ఉన్నట్లుగా అపోస్తలుల కార్యంలో ఒకటో అధ్యాయంలో మనకు కనబడుతుంది. అలాగే పెంతెకోస్తు పండుగ వచ్చినటువంటి ఆ సందర్భంలో అంటే అపోస్తల కార్యంలో రెండవ అధ్యాయంలో కూడా యాకోబు ప్రస్తావన మనకు కనబడుతుంది. ఇలా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నటువంటి చాలా చోట్ల యాకోబు ప్రస్తావన ఉన్నట్లుగా మనకు కనబడుతుంది. అంత మాత్రమే కాదు గాని ఒకానొక సమయంలో యాకోబు మరియు యోహానుల తల్లి అయిన సలోమి, అంటే జెబెదయి కుమారుల తల్లి అయిన సలోమి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు ప్రభువారితో ఒక మాట అడిగినట్లుగా మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై వచనంలో, మార్కు సువార్త పదో అధ్యాయం నలభై రెండో వచనంలో మనకు కనబడుతుంది. ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారితో జెబెదయి కుమారుల తల్లి ఒక మాట అంటది, యేసు నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడిని కుడివైపున ఒకడిని ఎడం వైపున కూర్చోండి సెలవిమ్ము అని యేసుక్రీస్తు ప్రభువారిని అడుగుతుంది. ఆ మాటకు యేసుక్రీస్తు ప్రభువారు మీరేమడుగుచున్నారో అది మీకు తెలియదు, నేను త్రాగబో గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని వారిని అడుగగా వారు త్రాగగలమనిరి అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోవడానికి అంటే అప్పగింపబడడానికి వెళ్ళబోయే ముందు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తొలగించు అనే మాట యేసుక్రీస్తు ప్రభు వారు పలికినట్లుగా వాక్య భాగంలో మనకు కనబడుతుంది. అంటే శ్రమల గుండా వెళ్తున్నటువంటి, శ్రమలకు సాదృశ్యంగా ఉన్నటువంటి ఆ గిన్నెను యేసుక్రీస్తు ప్రభువారే ఒకానొక సమయంలో ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అని అన్నారు.
ఎస్
అలాంటి గిన్నెలోనిది మీరు త్రాగగలరా అనే మాట అనగానే ఈ ఇద్దరు కూడా మేము త్రాగగలము అనే మాట అన్నట్లుగా అక్కడ మనకు కనబడుతుంది.
వెంటనే
నిజానికి ఆ మాట అయితే అన్నారు గాని యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయేటటువంటి ఆ సందర్భంలో కనీసం వాళ్ళ దగ్గర కూడా లేకుండా అక్కడ దూరంగా ఉండేటటువంటి పరిస్థితి వారికైతే సంభవించింది.
చివరకు వారి ఇలా
యేసుక్రీస్తు ప్రభువారికి అంతరంగిక శిష్యుల్లో ఒకడుగా ఉన్నటువంటి యాకోబు, అలాగే యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి ఎన్నో కార్యములను దగ్గరే ఉండి చూసినటువంటి యాకోబు యేసుక్రీస్తు ప్రభువారు ఒక్క మాట చెప్పగానే తన వృత్తిని, తన తండ్రిని, తన ఇంటి పని వారిని అందరినీ విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించడానికి సిద్ధపడినటువంటి ఈ యాకోబు ఎలా మరణించాడు అనే విషయం మనం చూసినట్లయితే, మొదటిగా చరిత్రలోకి వెళ్ళి మనం చూస్తే స్పెయిన్ అనే ప్రాంతానికి యాకోబు వెళ్లి బానిసలుగా ఉన్న యూదులకు ఈ యాకోబు సువార్త చెప్పి వారిని క్రైస్తవులుగా మార్చి ఆ తరువాత స్పెయిన్ నుండి యెరూషలేమునకు వచ్చిన తరువాత యాకోబు యూదులను క్రైస్తవులుగా మార్చారు అని రాజద్రోహం అనే ముద్రను వేసి ఖడ్గంతో చంపించినట్లుగా చరిత్ర పుస్తకాల్లో మనకు కనబడుతుంది.
దగ్గరే టి ఎలా కడ్
అయితే యేసుక్రీస్తు ప్రభు వారికి పన్నెండు మంది శిష్యులు ఉంటే కేవలం ఇద్దరు యొక్క మరణాలు మాత్రమే బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడింది.
ఆ పన్నెండు మంది శిష్యులలో బైబిల్
ఆ ఇద్దరిలో ఒకడే ఈ యాకోబు, రెండవ వాడు ఇస్కరియోతు యూదా.
రెండు
ఇంకొక విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి పన్నెండు మంది శిష్యులలో మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు హతసాక్షిగా ఎవరయ్యారు అని మనం చూసినట్లయితే అపోస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం చదివినట్లయితే దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారంగా పట్టుకొని సహోదరుడైన యాకోబును ఖడ్గంతో చంపించెను అనే మాట అక్కడ మనకు కనబడుతుంది.
మొట్టమొదటి యాకోబు. దాదాపు యోహాను
ఈ రాజైన హేరోదు ఎవరు అని మనం చూసినట్లయితే రాజైన హేరోదు అగ్రిప్ప వన్ అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు ఎవరైతే హేరోదు ఉన్నాడో ఆ హేరోదుకి ఈ హేరోదు మనవడవుతాడు.
ఎ ఇతడు
యాకోబును ఖడ్గంతో చంపించాడంట. ఎందుకు అంటే యూదులను క్రైస్తవులుగా స్పెయిన్ వెళ్లి మరీ మార్చాడు అనే ఉద్దేశంతో రాజద్రోహం అనే ముద్రను వేసి ఖడ్గంతో చంపించాడు. ఖడ్గంతో ఎంత దారుణంగా చంపించాడు అంటే మొండెం రెండు వేరువేరుగా అయ్యేటట్లు అంత ఘోరంగా చంపించాడు.
తల అంత
యాకోబు యేసుక్రీస్తు ప్రభువారి పన్నెండు మంది శిష్యులలో మొట్టమొదటి హతసాక్షిగా క్రీస్తు శకం నలభై నాలుగులో అయ్యాడు. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, యేసుక్రీస్తు ప్రభువారి పన్నెండు మంది శిష్యులు వీళ్ళ గురించి తెలుసుకోవడం ఏంటి, వీళ్ళేం చేశారు అనైతే చాలా టేక్ it ఈజీగా తీసుకుంటారు.
మీలో చాలా మంది కూడా
కానీ పన్నెండు మంది శిష్యులు వారి యొక్క ఒక్కొక్క జీవిత చరిత్రను మనం తెలుసుకుంటే యేసుక్రీస్తు ప్రభువారి కొరకు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సువార్తను ప్రకటించారు అని, ఎంతో మందిని వారు మార్చినట్లుగా, చరిత్ర పుస్తకాల్లో మనకు కనబడుతుంది.
వారు వారు సువార్త
అయితే అన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో మనకు కనబడవు, కానీ కొన్ని కొన్ని విషయాలు మాత్రం చరిత్ర పుస్తకాలు మీరు చదివితే అపోస్తలులు నిజంగా యేసుక్రీస్తు ప్రభువారి కొరకు ఈ రకంగా హతసాక్షులయ్యారు.
అపోస్తలులు ఈ రా
నిజంగా తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది అనిపించేటటువంటి ఘోరాతి ఘోరంగా యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు హతసాక్షులయ్యారు. ఇందులో ఒక విచిత్రం ఏంటంటే యాకోబు యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులలో మొట్టమొదటి వాడుగా హతసాక్షి అయితే యాకోబు సహోదరుడిని యోహాను సుమారుగా వంద సంవత్సరంలో బ్రతికి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పన్నెండు మంది శిష్యులలో ఆఖరుగా చనిపోయిన వాడుగా మనకు కనబడతాడు.
సుమారుగా ఈ
ఏది ఏమైనప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పాటు చేసుకున్న శిష్యులు యేసుక్రీస్తు ప్రభువారి కొరకు తమ యొక్క ప్రాణాలను కూడా లెక్క చేయకుండా సువార్తను ప్రకటించారు అనే విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి.
ఈ ఎస్ కు
కానీ వీళ్ళందరికీ తెలిసిన ఒక విషయం ఏంటంటే తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును అని. యేసుక్రీస్తు ప్రభువారి నిమిత్తము, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సువార్త నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు తన ప్రాణమును రక్షించుకుంటాడు అనే మాట ఈ పన్నెండు మంది శిష్యులకు తెలుసు.
ట
ఒకవేళ ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారి సువార్త నిమిత్తము తమ యొక్క ప్రాణాలను బహుశా వీళ్ళు కోల్పోయి ఉండవచ్చు, కానీ పరలోకంలో తప్పనిసరిగా దానిని రక్షించుకుంటారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
పర
ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, క్రీస్తు కొరకు ఏదైనా సందర్భంలో నీవు నిలబడ్డావా? సువార్తను ప్రకటిస్తున్నావా?
ఎవరి
ఎవరైనా ఒక చిన్న మాట అనగానే సువార్త ప్రకటించడం అనేది ప్రక్కన పెట్టేస్తున్నావా? ఒక విషయం గుర్తుపెట్టుకో, యేసుక్రీస్తు ప్రభువారి సువార్త నిమిత్తము ఒకవేళ నీ ప్రాణాన్ని పోగొట్టుకోవడానికి నువ్వు సిద్ధపడిన రోజు నీవు ఊహించుకున్నటువంటి రీతిగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రాణాలను రక్షిస్తాడు అనే విషయాన్ని గుర్తుంచుకో. ఈ రోజు ఈ లోక సంబంధమైన వాటితో ఇవే నా ప్రపంచం అనుకుని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సువార్తను నిర్లక్ష్యం చేసి ఆయనకు దూరంగా ఉన్నావా? తప్పనిసరిగా యుగ యుగాలు కాలే నరకాగ్నిలోనికి వెళ్ళిపోతావు అనే విషయాన్ని మాత్రం గుర్తుంచుకో. వీడియో చూసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి కొరకు నీ ప్రాణాన్ని ఇవ్వడానికి సిద్ధపడతావో లేకపోతే ఈ లోకం కోసం బ్రతుకుతావో నువ్వే నిర్ణయించుకో.
కు
చూసారు కదండి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పన్నెండు మంది శిష్యులలో యాకోబు యొక్క జీవిత చరిత్రను గూర్చి మిగిలిన వారి జీవిత చరిత్రలన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మిగిలిన
అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching this video. Praise the Lord.